కొంచెం దూరంగా. శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులతో K V R బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల గ్రామం, రాజపాలెం మండలం, పల్నాడు జిల్లా. భైరవ గరుడ కాంబినేషన్ కొండూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపరమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. రెడీగా ఉండాలి వెంటనే. కన్నూతల్ది బద్రీనాథ్ గిత్తలు. ఎనిమిదో జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపరమాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి రెడీగా ఉండాలి. ఆహా, మంచి కాంబినేషన్ జతలు, జతకు జతకు కాంబినేషన్. రేపు కూడా మంచి కాంబినేషన్ జతలు వస్తున్నాయి. ఎల్లుండి సబ్ జూనియర్స్ విభాగము, పదహారో తారీఖు ఏ కేటగిరీ విభాగము, పదిహేడో తారీఖు పాలపళ్ళ గిత్తలు. ఆహా, అబ్బో కేక! ఆహా, రాజేష్ ఇటయ్యా. ఆహా, అబ్బో పోరాటం. ఆహా, కేక! K V R బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత గరుడ భైరవ ప్రదర్శనలో ఉన్నాయి. ఆ!
అబ్బో రావాలి జనాల్లో తొందర రావాలి కాకా. ఆహా, మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి జత వరకు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెడ్డి గారు అదే ఉత్సాహం, అదే పోరాటం, అదే ఎంకరేజ్మెంట్. ఆఖరి దాకా కుర్రాళ్ళు వెంకటరావు గారు లైన్లో ఉన్నారా? రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు రేపు జూనియర్స్. అబ్బో! దూకుతున్నారు. డాక్టర్ సంగ్రామ్ సింగ్. ఆహా, అబ్బో!
ప్రస్తుతానికి ఎల్లో బండ్ల గ్రీన్ లోనే ఉంది నాకు.
అప్పలనేని సాంబయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆంజనేయులు గారు సీనియర్స్ విభాగానికి బండలు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఆహా, అబ్బో! కేకా! ఆంజనేయులు గారి కుమారుడు సురేష్ గారు బండను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఆ మంచి కాంబినేషన్ జతలో. ఆహా, అబ్బో! కటికం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో పులగం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి అఖండ బోడిది మొదటి స్థానంలోను, ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ వారి జత సింహాలయం రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హోరాహోరీ పోటీ నువ్వా నేనా? ఆఖరి సెకండ్ వరకు కూడా హై టెన్షన్. ఆఖరి సెకండ్ వరకు కూడా ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఇదే ఉత్సాహం.
జరగండి
ఆహా రాజావలి. కటికం వెంకటేశ్వర్లు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత గరుడ భైరవ.
అన్నా.
జగమాలున్నాడు డాకు మహారాజ్, తెల్ల చక్క గరుడ భైరవ ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పర్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
బాబాయ్ పడతాడేమో అని పడతాడేమో.
జాగ్రత్త, దూరంగా ఉండాలి, జాగ్రత్త. రావాలండి. ఎనిమిదో తత్వారు బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పర్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వచ్చేసేయాలి. దూరంలో ఉన్నారు, మీరు వచ్చిన టైం సరిపోతుంది. అబ్బో అది అది కథ, అది లెక్క. అంకరేజాయ్ అది అసలు సిసలైన కథ. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెప్పాను కదా, ఆఖరి జత వరకు మంచి కాంపిటీషన్ జతలున్నాయని.
ఏ యాడికి
ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా.
అది లెక్క. ఏ పా ఎంకరేజ్ చేయండి. చప్పట్లతో ఏళ్లతో ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా. ఆఖరి జత బయలుదేరి రావాలి. ఒక్కసారి ఘనమైన చప్పట్లు చివరికి వెళ్ళిపోతాయి. ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు అని చెప్పాను కదా. ఆ
సో బాగా లేట్ అయిపోయింది మనకు కదా.
ఎంకరేజ్ చేయాలి. కేవీఆర్ బుల్స్ కటికం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల. ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏళ్ళతో ఒక్కసారి గట్టిగా. ఆహా
ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఆహా
ఓకే బ్రదర్, భీమ్ హీరో క్వాలిటీ తగ్గుతుందని.
కేక కేక కేక. వచ్చే రౌండ్ పదవ రౌండ్. వచ్చే రౌండ్ పదవ రౌండ్. కేవీఆర్ బుల్స్ కటికం లక్ష్మణ్ కుమార్ నాయుడు గారు, కటికం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్తారెడ్డి గారు, జసితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత అఖండ కోడిది మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ సింహ లయన్ రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. మంచి కాంపిటీషన్ జతలు. ఆఖరి జత బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గొప్పరమాందిని. కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, లక్ష్మణ్ కుమార్ నాయుడు గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. భోజన టోకెన్ల కోసం కోర్టులోకి రావాలండి. ఈ జత అయిపోగానే భోజన టోకెన్లు ఇస్తారు. బాబాయ్ ఎగరేజాలు చెప్పలేదు వాళ్ళదా. ఈ రౌండ్లో నూట ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్ లో నూట ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
కటికం వెంకటేశ్వర్లు గారు, లక్ష్మణ్ కుమార్ నాయుడు గారు ఇనిమెట్ల వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయము మూడు నిమిషములున్నది. మూడు నిమిషములున్నది. ఆహా కేవీఆర్ బుల్స్ కటిక వెంకటేశ్వర నాయుడు గారు, లక్ష్మణ్ కుమార్ నాయుడు గారు ఇనిమెట్ల. జాగ్రత్త కాలు. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి చేత రావాలి. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. ఈ రౌండ్ లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్.
కంబైన్డ్ కంబైన్డ్ బ్రదరు. పిఆర్ వాళ్ళది ఒకటి, ఇనిమెట్ల మధు గారిది ఒకటండి.
అమ్మలేదండి, ఇచ్చారని చెప్పు.
అమ్మలేదు, ఇచ్చారండి.
కేవీఆర్ బుల్స్ ఈ రౌండ్ లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. నువ్వానేనా నువ్వానేనా కట్టా కట్టా లచ్చ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నూట డెబ్బై ఏడు అడుగులు. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
అమ్మలేదు బ్రదరు, మధు గారికి ఇచ్చారు, అమ్మలేదు.
కేక కేక. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషంలో నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.